రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జూన్ ఇరవై తేదీ శుక్రవారం పాత బస్టాండ్ సెంటర్ సమీపంలోని వైష్ణవి కళ్యాణ మండపంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. Lakshmi Arush health care private limited, Medstar hospital వైద్యుల సహకారంతో మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. వైద్య శిబిరం ప్రారంభోత్సవ కార్యక్రమానికి రాష్ట్ర Padmashali corporation chairman Nandam Abaddayya, T D P Guntur parliament ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్ తోట పార్థసారథి, మంగళగిరి పట్టణ టీడీపీ అధ్యక్షుడు పడవల మహేష్, రూరల్ అధ్యక్షుడు పల్లబోతుల శ్రీనివాసరావు, టీడీపీ దుగ్గిరాల మండల అధ్యక్షులు కేశంనేని శ్రీ అనిత, దుగ్గిరాల ఎంపీపీ షేక్ జబీన్, కేపీ గోవడ దుర్గారావు, షేక్ రియాజ్ తదితరులు పాల్గొన్నారు. తొలుత తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహానికి తెలుగుదేశం పార్టీ నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం లాంఛనంగా మెగా మెడికల్ క్యాంపును ప్రారంభించారు. తదుపరి భువనేశ్వరి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నేతలు కేక్ కట్ చేసి భువనమ్మకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు గారి సతీమణి అయినటువంటి శ్రీమతి భువనేశ్వరమ్మ గారి జన్మదినోత్సవం సందర్భంగా వైష్ణవి కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, సానుభూతి పరులు అందరూ కూడా మరి ఆమె పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసుకొని ఘనంగా సన సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి ఈ మేడం గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ యొక్క కళ్యాణ మండపంలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇలా ప్రతి సందర్భంలో కూడా మరి మెడికల్ క్యాంపులు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మేడం గారు అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, మరి ప్రజలకు రక్తదానం కానివ్వండి, మరి మెడికల్ క్యాంపులు కానివ్వండి, హైదరాబాద్లో క్యాన్సర్ హాస్పిటల్ వగేరా అన్నీ కూడా నిర్వహించి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తున్నటువంటి మేడం గారు రెండు నూరేళ్ళు జీవించాలని, అదేవిధంగా అష్టైశ్వర్యాలు సిద్ధించాలని నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి అండదండలు ఇస్తూ మరి తెలుగుదేశం పార్టీకి ఆమె కొండంత అండగా ఉంటున్న సందర్భంలో ఆమెకి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ముందుగా తెలుగు ప్రజల ఆశాజ్యోతి, తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి నందమూరి తారక రామారావు గారి కుమార్తె, ఒక విజనరీ లీడర్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన యువగళం నేత నారా లోకేష్ గారి తల్లిగారైనటువంటి నారా భువనేశ్వరి గారికి మనందరి తరపున కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, ఎన్టీ రామారావు గారి కుమార్తెగా, చంద్రబాబు నాయుడు గారి అర్ధాంగిగా, నారా లోకేష్ గారి తల్లిగా తెలుగుదేశం పార్టీకి, అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఈ రాష్ట్రంలో అనేక లక్షల మంది మహిళలకి ఆర్థికంగా, అలాగే విద్యాభివృద్ధులు నేర్పించడంలో కానివ్వండి, అన్ని రంగాల్లో మహిళలకి తోడ్పాటును అందించి వారి ఆర్థిక అభివృద్ధికి పాటుపడిన వ్యక్తి భువనేశ్వరి గారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా రాజకీయాల్లో లీనమై ఉన్నప్పటికీ కూడా కుటుంబ బాధ్యతని, ఎన్టీఆర్ ట్రస్ట్ బాధ్యతని, నారా లోకేష్ బాబు గారి పెంపకాన్ని కూడా పూర్తిగా తన భుజస్కంధాల మీద వేసుకొని ఒక విజనరీ లీడర్ని, ఒక యువగళం నేతని మనకు అందించిన ఘనత నారా భువనేశ్వరి గారు. అలాగే ఈరోజు గత ఎన్నికలకు ముందు అకారణంగా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు కేసులు పెట్టి జైలుకి పంపిస్తే నేనున్నానని చెప్పి రాష్ట్ర ప్రజలకు భరోసా కల్పించి, ప్రజలకు ధైర్యాన్ని కల్పించి, రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ప్రజలందరికీ కూడా చేరువై చంద్రబాబు నాయుడు గారితో పాటుగా మనందరూ కూడా ధైర్యాన్ని భరోసానిచ్చిన ఘనత భువనేశ్వరి గారిది. అటువంటి భువనేశ్వరి గారు నిండు నూరేళ్లు ఆరోగ్య ఐశ్వర్యాలతో తలదూగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈనాడు వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఒక మెగా మెడికల్ క్యాంపుని మంగళగిరి పట్టణంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి Lakshmi Harish health care private limited వారు, అలాగే మెస్టార్ హాస్పిటల్స్ వారు వారి సౌజన్యంతో ఏర్పాటు చేయటం, ఇక్కడ ప్రజలకి ఉచితంగా ఈసీజీ, టూడీ ఎకో, కార్డియాలజీ, నేత్ర వైద్యం, అలాగే అన్ని సదుపాయాలతో ఎక్స్రే, అన్ని టెస్టులు చేసి అవసరమైన మందులు కూడా ఉచితంగా ఇవ్వబడతాయని చెప్పి ఈరోజు ఈ క్యాంప్ను ఏర్పాటు చేయటం, ఈ క్యాంప్ను ఏర్పాటు చేసిన వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజలు కూడా ఇప్పటికే విరివిగా వచ్చి టెస్టులు చేయించుకుంటున్నారు. భారీ స్థాయిలో జరిగినటువంటి ఈ మెగా మెడికల్ క్యాంపు విజయవంతవంతం తెలియజేస్తూ మరొకసారి మనందరి తరపున నారా భువనేశ్వరి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు నందమూరి నటసింహం ఎన్టీ రామారావు గారు కూతురుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చెరగని ముద్రేసి అనేక దశాబ్దాలుగా ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి భార్యగా ఏదైతే సైకో పరిపాలనని ఎదిరిస్తూ యువగళం పాదయాత్ర చేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల్లో ఉత్సాహం నింపారో నారా లోకేష్ గారికి తల్లిగా ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజర్ చాలా బాధ్యతలు నిర్వహిస్తూ అలాంటి నారా భువనేశ్వరి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి జన్మదినాన్ని పురస్కరించుకొని మంగళగిరి నియోజకవర్గంలోనే భారీ స్థాయి మెగా మెడ్స్టార్ మెడికల్ క్యాంపుని నిర్వహించడం జరుగుతూ ఉంది.
వచ్చేనా?
దీనిలో మరీ ముఖ్యంగా ఎకో కార్డియాలజీ, చాలా సార్లు మెడికల్ క్యాంపులో అందుబాటులో లేనటువంటి కార్డియాలజీని కూడా ఇక్కడ మంగళగిరి ప్రజల కోసం నిర్వహించడం జరుగుతూ ఉంది. దరిదాపుగా ఆరు వందల నుంచి ఏడు వందల మంది మెడికల్ క్యాంపుకి హాజరవుతారని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. ఉదయమే ఇప్పుడు ప్రారంభానికి దరిదాపుగా వంద నుంచి నూట యాభై మంది ఇక్కడే ఓపీలు రాయించుకోవడం కూడా మనం చూస్తూ ఉన్నాం. మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు ఇది ఒక గొప్ప వరంగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరొకసారి భువనేశ్వరి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి గారి పుట్టినరోజు సందర్భంగా మంగళగిరి ప్రజల తరపున, దుగ్గిరాల మండల ప్రజల తరపున ఆవిడికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, హెరిటేజ్ సంస్థ అధినేతగా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా వేల మంది విద్యార్థుల వెలుగు విద్యార్థులకి వెలుగులు నింపుతూ, అదేవిధంగా తలేసిమియా తలే తలేసిమియా వ్యాధిగ్రస్తులకి బ్లడ్ క్యాంపులు నిర్వహిస్తూ, ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ వైద్యం అందిస్తూ, విపత్ విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవలు అందిస్తున్న మా నారా భువనేశ్వరి అమ్మగారికి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆవిడకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీ నారా భువనేశ్వరి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయు ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మెగా మెడికల్ క్యాంపును నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులందరూ కలిసి జన్మ